రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్కి ఓ ప్రత్యేకత ఉంది. అది ఎంతలా అంటే కార్యకర్తలందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేరయ్యా అనే అంతలా. వైసీపీ కార్యకర్తల గురించి ఎందుకు ఇంతలా చెప్పాల్సి వస్తోంది అంటే, తాజాగా నిన్నటి జగన్ నెల్లూరు పర్యటన సందర్భంగా జరిగిన ఘటనలే ఇందుకు ఉదాహరణ. ఓవైపు పోలీసుల హెచ్చరికలు, నోటీసులు, ముందస్తు అరెస్టులు, ఇనుప కంచెలు, బారికేడ్ల అడ్డగింతలు, ఇలాంటి అడ్డంకులు ఆంక్షలకు వాళ్లేం భయపడలేదు. జగన్ పర్యటనకు వైసీపీ కార్యకర్తలు రాకుండా ఇవేవీ అడ్డుకోలేకపోయాయి. ఇంతకీ వైసీపీ కేడర్లో అంత ధైర్యం రావడానికి ఆ పార్టీ అధినేత జగన్ వారికిచ్చిన భరోసా ఏంటి?
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజా సమస్యలపై ఇటీవలి కాలంలో విస్తృతంగా పర్యటనలు చేస్తున్నారు. ఓవైపు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాటం చేస్తూనే మరోవైపు సొంత పార్టీ నేతలపై ప్రభుత్వం పెడుతున్న అక్రమ కేసులపైన గళం విప్పుతున్నారు. అక్రమంగా అరెస్టు కాబడి జైళ్లలో ఉన్న నేతలను పరామర్శించేందుకు, వారి కుటుంబాలకు భరోసా ఇచ్చేందుకు జగన్ తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా తాజాగా నెల్లూరు జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటించారు. ఇటీవలే అరెస్టై జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఆయన పరామర్శించారు. గోవర్ధన్ రెడ్డి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. మరోవైపు నెల్లూరు జిల్లా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేశారు. ఆయన ఇంటిని ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి వెళ్లారు. ఆయన కుటుంబ సభ్యుల్ని జగన్ పరామర్శించి ధైర్యంగా ఉండాలంటూ వారికి భరోసా ఇచ్చారు. ఇదిలా ఉంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లాలన్నా పోలీసుల ఆంక్షలు వైసీపీకి ఇబ్బందులు తీసుకొస్తున్నాయి. పొగాకు రైతుల సమస్యలపై పొదిలి పర్యటనకు వెళ్లినా, మామిడి రైతుల సమస్యలపై బంగారుపాళ్యం వెళ్లినా, మిర్చి రైతుల సమస్యలపై గుంటూరులో గళమెత్తినా, ఆఖరికి పోలీసుల వేధింపులతో ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాన్ని పరామర్శించేందుకు సత్తెనపల్లి పర్యటన చేపట్టిన, తెనాలి పరామర్శకు వెళ్లినా పోలీసులు చెబుతున్నది ఒక్కటే: జగన్ పర్యటనకు జనాలు రావద్దు, పార్టీ నేతల్ని అనుమతించం, ఒకవేళ వచ్చినా ఏ 10 మంది 20 మంది మాత్రమే రావాలి, అలా కాదని వచ్చారో నోటీసులు ఇస్తాం, అరెస్టులు చేస్తామంటూ హెచ్చరికలు వస్తున్నాయి. నిన్న జగన్ నెల్లూరు పర్యటన సందర్భంగా కూడా ఇలాంటి షరతులతోనే అనుమతినిచ్చారు పోలీసులు. జగన్ పర్యటనకు 2 రోజుల ముందు నుంచి ముఖ్య నేతలతో పాటు ద్వితీయ శ్రేణి వైసీపీ నాయకత్వానికి పోలీసులు ముందస్తు నోటీసులు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు ఇచ్చిన అనుమతులు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవంటూ హెచ్చరికలు జారీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గత పర్యటనల సందర్భంగా ఇలాంటి హెచ్చరికలే జారీ చేసినా వైసీపీ కార్యకర్తలు ఎక్కడా తగ్గలేదు. పెద్ద ఎత్తున ప్రతిపక్ష నేత పర్యటనలకు వైసీపీ కార్యకర్తలు తరలివచ్చారు. దీంతో జగన్ పర్యటనలో వైసీపీ కార్యకర్తలు పాల్గొనకుండా ఉండేందుకు ముందస్తు నోటీసులు ఇచ్చారు.
మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర లాఠీచార్జీ చేశారు. మరోవైపు వైసీపీ క్యాడర్ని అడ్డుకునేందుకు ఎక్కడికక్కడ బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. ఇనుప కంచెలు, రోడ్ల తవ్వకాలు వంటి వాటితో క్యాడర్ను కంట్రోల్ చేసే ప్రయత్నం చేసింది పోలీస్ యంత్రాంగం. అధికారులు ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో ప్రవేశించగానే వేలాదిగా వైసీపీ కార్యకర్తలు ఆయన పర్యటనలో పాల్గొన్నారు. పోలీసు ఆంక్షలు బేఖాతరు చేశారు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో కలిసి అడుగులు వేసేందుకు పెద్ద ఎత్తున ఉత్సాహం చూపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి ప్రజల్లో విపరీతమైన మాస్ ఫాలోయింగ్ ఉంది అన్నది ఆ పార్టీ లీడర్ల బలమైన నమ్మకం. ఆయన ఎక్కడికి వెళ్లినా తండోపతండాలుగా పార్టీ కార్యకర్తలు ఆయనతో కలిసి అడుగులేస్తారని వారి అంచనా. అయితే 2024 ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తర్వాత ఆ పార్టీ క్యాడర్లో కొంత నైరాస్యమైతే నెలకొంది. మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తుందా, పార్టీ నిలదొక్కుంటుందా అనే సందేహాలు క్యాడర్లో మొదలయ్యాయి. దీనికి కారణం లేకపోలేదు. 2019 ఎన్నికల్లో 151 స్థానాలు గెలిచిన వైసీపీ 2024 ఎన్నికల్లో కేవలం 11 ఎమ్మెల్యే స్థానాలకు మాత్రమే పరిమితమైపోయింది. దీంతో ఇక వైసీపీ పని అయిపోయిందంటూ అధికార పార్టీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. దీనికి తోడు నిన్న మొన్నటి వరకు జగన్ వెంట నడిచిన ఎంపీలు, మాజీ మంత్రులు, కీలక నేతలు ఒక్కొక్కరుగా వైసీపీకి దూరమవుతూ వచ్చారు. ఇది కూడా వైసీపీ క్యాడర్లో తీవ్ర నిస్తేజాన్ని నింపింది. అయితే జగన్ బయటకు రానంత వరకే ఏదైనా, ఒక్కసారి జగన్ జనంలోకి వచ్చారా ఆ తర్వాత పరిస్థితి వేరుగా ఉంటుందని వైసీపీ నేతలు అంటున్నారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పర్యటనలు, పరామర్శలు, యాత్రలు తిరిగి వైసీపీ క్యాడర్లో అదే కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చాయని వైసీపీ వర్గాలు వాదిస్తున్నాయి. ఒకవైపు ప్రభుత్వం వైసీపీ నేతలపైన కేసులు పెడుతున్నా, క్యాడర్ను ఇబ్బంది పెడుతున్నా ఎక్కడా ఆ పార్టీ కార్యకర్తలు తగ్గేదే లేదంటూ జగన్ పర్యటనకు జై కొడుతున్న విషయాన్ని ఆ పార్టీ లీడర్లు గుర్తు చేస్తున్నారు. రాష్ట్రంలో అధికార పార్టీ నేతల చర్యల వల్ల ఇబ్బందులు పడుతున్న వైసీపీ కార్యకర్తల్ని ఆదుకునేందుకు జగన్మోహన్ రెడ్డి వారికి భరోసా ఇచ్చేందుకు తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీ నేతల్ని ఇబ్బంది పెట్టే అధికారులు, అధికార పార్టీ నేతలు వారు చేసే కార్యక్రమాలను ఎప్పటికప్పుడు పార్టీ అధినాయకత్వానికి తెలియజేసేందుకు ఓ కొత్త యాప్ తీసుకొస్తున్నామని జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. అధికారుల వల్ల ఇబ్బందులు పడ్డా, అధికార పార్టీ నేతల వల్ల వైసీపీ క్యాడర్ ఇబ్బంది పడ్డా ఎప్పటికప్పుడు ఆ సమాచారాన్ని, అందుకు తగిన ఆధారాలను యాప్లో అప్లోడ్ చేయండి అంటూ పార్టీ క్యాడర్కు సూచించారు. వైసీపీ క్యాడర్కు పార్టీ అధినాయకత్వం అండగా ఉంటుందని, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా వారందరినీ చట్టం ముందు నిలబెడతామంటూ భరోసా ఇచ్చారు. జగన్ ఇచ్చిన భరోసా వైసీపీ కార్యకర్తలకు టానిక్లా పనిచేస్తోంది. అందులో భాగంగానే జగన్ నెల్లూరు పర్యటనపై పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా క్యాడర్ లెక్క చేయకుండా ఆయన పర్యటనలో పాల్గొన్నారని పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.